నమస్కారం అండి. సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి అంటేనే సందడి కదా. భోగి మంటలు, భోగి స్నానాలు, భోగి పళ్ళు, కొత్త బట్టలు, చుట్టాలు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతి అంతా సందడే. ఎక్కడో దూరాన్ని ఉద్యోగాలు చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి తమ వాళ్ళని కలుసుకోవాలని ఎంతో ఆశగా వచ్చే చుట్టాలందరూ ఇంటి నిండా సందడి. ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతి గురించి ఆనందమే ఉంటుంది. సంక్రాంతి అంటే ఇంతేనా? తర్వాతి తరాల వాళ్ళకి సంక్రాంతి అంటే ఏం చెప్పాలి? పూర్తి వివరాలను తెలుసుకొని గర్వంగా మన సంక్రాంతి ఇది అని తెలియజేద్దాం రండి.
సంక్రాంతి తెలుగు పండుగ, భారతీయుల పండుగ, పెద్ద పండుగ. ఇన్ని రకాలు వింటున్నాం కదా. తమిళనాడులో దీన్ని పొంగల్ అని అంటారు, తెలుగు వాళ్ళు సంక్రాంతి అంటారు. అయితే ఈ సంక్రాంతి పండుగను ఇంత గొప్పగా జరుపుకోవటానికి కారణం ఏంటి? అసలు సంక్రాంతి అంటే ఏంటి? ఎందుకు జరుపుకోవాలి? ఇవన్నీ తెలుసుకోవాలండి. భారతీయులుగా, సనాతన ధర్మాన్ని ఆచరించే వ్యక్తులుగా మనకి మన పండగల గురించి కనీసం తెలియవలసిన విషయాలు చాలా ఉన్నాయి. వాటిల్లో కొన్నిటిని మనం తెలుసుకుందాం. ఈ మకర సంక్రమణం అనేది మనకి ముఖ్యమైన పండగగా చెప్తాం. అయితే మకర సంక్రమణం అంటే అసలు అర్థం ఏంటి అంటే, మకర రాశిలోకి రవి ప్రవేశించిన రోజుని మకర సంక్రమణంగా జరుపుకుంటాం. ఎందుకు దీనికి ఇంత ప్రత్యేకత అంటే, ప్రతి మాసంలోనూ సంక్రమణం జరుగుతూనే ఉంటుంది. పన్నెండు రాసులు మనకి ఏవైతే ఉన్నాయో ప్రతి రాశిలోకి రవి ప్రవేశించి ఒక నెలపాటు దాంట్లో ప్రయాణం చేస్తూ ఇంకొక రాశిలోకి మరలా ప్రవేశిస్తారు. ఇలా రవి ఒక స్థానం నుంచి బయలుదేరి ప్రతి రాశిని చుట్టి మళ్ళీ ఆ స్థానానికి రావడానికి పన్నెండు నెలల కాలం పడుతుంది. అదే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సర కాలం పడుతుంది అని చెప్తారు కదా. ఇది రవి సంక్రమణం రీత్యా వచ్చిన పన్నెండు నెలలు. అయితే ఈ పన్నెండు నెలలలోనూ ఆరు నెలలని దక్షిణాయనం అని, ఆరు నెలలని ఉత్తరాయణం అని చెప్తారు. అయితే రవి ప్రవేశించిన మాసాలలో ముఖ్యంగా మకర సంక్రమణంలోకి రవి ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ సమయాన్ని, అంటే రవి ప్రవేశించిన మకర రాశిలోకి రవి ప్రవేశించిన సమయాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని కూడా అంటారు. ఇక్కడ ఉత్తరాయణాన్ని దేవతల కాలంగా చెప్తారు. అలాగే దక్షిణాయనాన్ని పితృదేవతల కాలంగా చెప్తారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించినప్పుడు అప్పటి వరకు ఆరు నెలల నుంచి పితృదేవతల్ని ఆరాధిస్తూ ఎన్నో ఉపాసనా కార్యక్రమాలు చేస్తూ ఉన్న వ్యక్తులందరూ కూడా ఆ రోజు మరలా పితృదేవతలకి మరలా తర్పణాలను అర్పించి ఆ రోజు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసి తర్వాత రాబోయే కాలానికి ప్రారంభాన్ని పలుకుతారు. కాలాన్ని ఆరాధించే వారిలో భారతీయులు మొట్టమొదట ఉంటారు. మన సాంప్రదాయంలో కాలాన్ని ఆరాధించడం అనేది ఒక ప్రత్యేకమైన విషయం. మనకి చాంద్రమానం, సౌరమానం అని రెండు మానాలు ఉన్నాయి. జ్యోతిష్యం ఆధారంగా తీసుకుని చాంద్రమానం ప్రకారం మన పండుగలన్నీ చేసుకుంటాం. అయితే ఈ సంక్రాంతి పండుగను సౌరమానం ప్రకారం చేసుకుంటాం. ప్రతి పండుగని తిథుల ప్రకారం చేసుకుంటాం. వినాయక చవితి అయితే భాద్రపద శుద్ధ చవితి నాడు చేసుకుంటాం. ఉగాది అంటే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు చేసుకుంటాం. అయితే ఒక్క ఈ మకర సంక్రాంతి పండుగ మాత్రం రవి మారిన కాలాన్ని బట్టి, రవి ప్రవేశించిన రాశిని అనుసరించి చేసుకుంటాం. అయితే ఈ కాలాన్ని ఆరాధించే పద్ధతి మనకి పెద్దలు చెప్పడం జరిగింది. సంక్రాంతి రోజు చేయవలసిన పనులు, దాని నియమాలు, విశేషాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ సంక్రాంతి అనేది మూడు రోజుల పండుగగా జరుపుకోవడం జరుగుతుంది. భోగి, సంక్రాంతి, కనుమ అని. భోగి అంటే భోగాలనిచ్చేది అని నానుడి. అయితే భోగి అంటే ఇంకా చాలా అర్థాలు ఉన్నాయండి. భోగి అంటే మఠం వేసుకున్న సర్పంగా చెప్తారు. అయితే ఇక్కడ భోగిని ఇలా చెప్పటానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బలిచక్రవర్తి భూమిని పాలిస్తూ వామనావతారంలో ఆయన పాతాళంలోకి వెళ్ళిపోవడం మనందరికీ తెలుసు. అయితే బలిచక్రవర్తి భోగి, సంక్రాంతి, కనుమ రోజు మళ్ళీ భూమిని పాలించే విధంగా దేవతలు ఇచ్చిన ఆ వరం ఆధారంగా భూమిని పాలిస్తారు. అందుకే ఆ రోజు ఆనందంగా అందరం మన కార్యక్రమాలను మొదలు పెట్టాలి అని చెప్తారు. ఇది ఒక ఇతిహాసం. అయితే మన శరీరంలో ఉన్న మఠం వేసుకున్న సర్పం ఆకారంలో ఉండే మన శరీరంలో ఉండే వెన్నెముక ఆధారంగా ఉండే అన్ని చక్రాలను కూడా మనం మళ్ళీ యాక్టివేట్ చేసుకోవడం కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. ఇప్పుడు కాలంలో చాలామంది చెప్తున్న జనవరి ఫస్ట్కి పలానా డెసిషన్ తీసుకోండి, జనవరి ఫస్ట్కి పాత వాటిని వదిలేసి కొత్త వాటికి వెళ్ళండి, మీ ఆలోచనకి పదును పెట్టండి అని చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది. మన పూర్వీకులు మనకి ఎప్పుడో భోగి నాడు కొన్ని నియమాలను చెప్పడం జరిగింది. భోగిలో భోగి మంట వేయడానికి కారణం ఏంటంటే, పాతవైతే ఏవైతే పాతవి మన ఇళ్లల్లో పేరుకుపోయాయో అలాగే ఆ పాత వాటిని అన్నిటినీ తీసుకువెళ్ళి మంటల్లో వేసి కొత్త వాటిని ఆహ్వానించాలి అనేది ఒక పద్ధతి. ఇదే పద్ధతిని మన శరీరానికి కూడా మనం అన్వయించుకుంటే శరీరాన్ని పాత చెత్తతో నింపుకోకుండా దానిని క్లియర్ చేసుకుని కొత్త వాటిని ఆహ్వానించాలి, ఆస్వాదించాలి, ఆనందాన్ని పొందాలి. అలాగే ఈ జీవి ఎప్పుడూ భూమి మీద ఇలాగే ఉండిపోదు. ఈ జీవి మరలా వెళ్ళి తదనంతరం కొత్త జీవి మళ్ళీ ఉద్భవిస్తూ ఉంటుంది. ఇలా లోతైన అర్థంతో మనకి భోగి అనేది చెప్పడం జరిగింది. అలాగే సంక్రాంతి, మీ అందరికీ సంక్రాంతి గురించి వివరించడం జరిగింది. కనుమ అంటే ప్రకృతిని, రైతుని, అలాగే మన చుట్టూరా ఉండే ప్రకృతి అనే దేవతని, పశువులను, పక్షులను అన్నిటినీ మనం ఆరాధించడం అనే దాని నుంచే కనుమ అనేది వచ్చింది. కనుమ అనే దానికి మరొక అర్థం చెప్తారు. కా అంటే భూమి, అలాగే మన చుట్టూ ఉండే జీవం అని అర్థం. నమః అంటే నమస్కరించటం, గౌరవించటం. అంటే మన చుట్టూ ఉండే భూమికి నమస్కరించటం, గౌరవించడం, లేదా మన జీవాన్ని గౌరవించటం, పూజించటం. అంటే ప్రకృతిని మనం ప్రార్థించటం, గౌరవించటం. మన పూర్వీకులు మనకి అందించిన విషయాలు ఎంత గొప్పవో చూడండి. ప్రతి దానిని ఆరాధించడం అనే విషయాన్ని మనకి చెప్పకనే పండగల రూపంలో చెప్పడం జరిగింది. అయితే ప్రతి పండుగ ఒక్కొక్క అంతరార్థాన్ని మనకిస్తుంది. కనుమ ఆనందాన్ని, ప్రతి పండుగ అంతరార్థాన్ని ఇస్తుంది. కానీ సంక్రాంతి మనకి ఆ అంతరార్థాన్ని అంతటినీ కలిపి ఒక పెద్ద పండుగగా మనకి చెప్పటం జరిగింది. ఎందుకంటే మనకి భూమి మీద తోడ్పడిన ప్రతి జీవికి మనం కృతజ్ఞతలు చెప్పే రోజు కనుమ. ఈ మకర సంక్రమణం రోజు పాయసాన్ని బెల్లంతో, ఆవు క్షీరాలతో చేసి, కొత్త బియ్యంతో చేసి నైవేద్యం సూర్యుడికి సమర్పించటం, అలాగే మన ఇంటి దేవుడు, కులదైవం, పితృదేవతలకి సమర్పించటం, నైవేద్యం చేయడం, దానిని అందరూ కలిపి ఆస్వాదించటం, అందరూ కలిపి ఆ నైవేద్యాన్ని స్వీకరించటం జరుగుతుంది. నమస్తే, నేను doctor Kalyan Swathi, astro relationship coach. అలాగే అలాగే గాలిపటాలు ఎగరవేయడం అనేది కూడా సంక్రాంతి నాడు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పతంగ్ అంటే సూర్యుడు అనే అర్థం కూడా వస్తుంది. ఇక్కడ మకర సంక్రమణం జరిగి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం ప్రవేశించినప్పుడు సూర్యుడి గమనం మారుతూ వెళ్తుంది. అంటే సూర్యుడు దక్షిణాయనంలో దక్షిణం వైపుకి నడుస్తూ కొంత తూర్పున ఉన్న సూర్యుడు మనం స్థూలంగా చూసినప్పుడు సూర్యుడు తూర్పున ఉన్నట్టు కనిపించినా కూడా ఆయన దక్షిణం వైపుకి జరుగుతూ వెళ్తారు దక్షిణాయనంలో. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవగానే అదే సూర్యుడు మళ్ళీ ఉత్తరం వైపుకి నడుస్తూ వెళ్తూ ఉంటారు.
దీనిని మనం నిశితంగా పరిశీలించాలి అంటే ఒక కొండ దగ్గర సూర్యోదయాన్ని మనం ప్రతిరోజు గమనిస్తున్నప్పుడు ఇది సులువుగా తెలుస్తుంది. ఈ రోజు ఉదయించిన సూర్యుడు ఒక వారం తర్వాత కొంత ఉత్తరం వైపుకి నడుస్తూ మనకి సూర్యోదయం జరుగుతున్నట్లుగా క్లియర్గా అర్థమవుతుంది. అంటే మనం ఆ సూర్యుడి గమనాన్ని అనుసరించి ప్రకృతిలో మార్పులను అనుసరించే పండగలు జరుపుకుంటూ వస్తాం. ఈ సంక్రాంతి పండగకి మరొక ప్రత్యేకత ఏంటంటే కొత్త పంట ఇంటికి రావడం అనేది జరుగుతుంది. ఈ కొత్తదనాన్ని, కొత్త పంట వచ్చినప్పుడే మనకి ఆనందం పొంగుకొస్తుంది. అలాగే మనం అన్ని పనులని చక్కగా చేసుకోగలిగే పరిస్థితి మన ఇంటి నిండా అన్నపూర్ణాదేవి ఉన్నప్పుడే కదా మనం చక్కగా మనం చేసుకోవాల్సినవన్నీ చేసుకుంటాము. కాబట్టి కొత్త బియ్యం, కొత్త బెల్లం ఉత్పత్తి అయ్యే సమయం, అలాగే కొత్త పిండి వంటలు చేసుకోవటానికి ఇవన్నీ అవసరం కదా. అలాగే పశువులు ఈనే సమయం, పాలు సమృద్ధిగా ఉండే సమయం, ఇలా ప్రతిదీ కూడా ఉండడం వలన సంక్రాంతికి ఈ కొత్త పండుగ, పెద్ద పండుగ అని కూడా అనడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటేనండి,